దేవుడిని రాజకీయాల్లోకి లాగడం దుర్మార్గమని మధ్య శ్రీనివాసరావు అన్నారు ఈ మేరకు మాట్లాడుతూ తిరుమల లడ్డు తయారీకి వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు చేసిన ప్రచారం సిబిఐంది ఏర్పడిన దగ్గర నుంచి ఏదైతే కలియుడు వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి మహాప్రసాదం లడ్డూ ఉందో దాంట్లో ఏదో కల్తీ జరిగిందని దాంట్లో కల్తీనై వాడారని అనేక ఆరోపణలు చేసుకొని ఆ ఆరోపణలు సుప్రీంకోర్టు వారే ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో రాష్ట్రంలో ఉన్న అధికారులతో కలిపిన ఒక సిట్ని ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆ రిపోర్ట్ని బహిర్గతం చేశారు ఏదైతే మీరు ఆరోపణ చేశారో ఒక ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇవాళ తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఈ ప్రపంచంలోనే భక్తులు దాన్ని మహాప్రసాదంగా కొలుస్తారు అలాంటి దాన్ని ఇవాళ రిపోర్ట్ రాగానే మీకు అందరికీ కూడా ముఖ్యంగా కూటంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చెప్పిన మాటలు చూసాం రిపోర్ట్ వచ్చిందత్త ఎందుకంటే నేషనల్ మీడియా వచ్చింది ఎక్కడికి ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు చేసిన ఆరోపణలో ఎక్కడ కూడా జంతు కొవ్వు మీరు ఏదైతే కలిసిందన్నారో ఎక్కడ కూడా అలాంటి ఆరోపణలు రాలే ఈ రిపోర్ట్స్ కూడా ఎన్ఈడిబి రిపోర్ట్స్ కానీ ల్యాబ్ రిపోర్ట్స్ కానీ అన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు వారు సమావేశంలో కూడా చెప్పారు వారు వారు ఏదో ఒక జలబాడీ పెట్టుకొని నేనేమైనా దానికో గవర్నమెంట్లో నేనేమైనా కలిపారని చెప్పానా నేనేమైనా కలిసి కలిసిందని చెప్పానని మరెస్ట్ అదే మరి ముఖ్యమంత్రి గారిని పిలిచారు మీ ఇద్దరు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు మళ్ళీ సమావేశంలో మీ అభిప్రాయం మారింది మరేం చెప్పారు మరలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాగైనా అభాండాలు వేయాలి దీనికి కారణం కారణం ఏంటంటే మీరు అనేక హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చారు ఓ పక్క సంక్షేమ కార్యక్రమాల్లో ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ఉన్న వల్ల ఏంటంటే భూములన్నీ పంచుకోవడం దాని ద్వారా దోచుకోవడం ఓ పక్క అభివృద్ధి జరుగుతుందనే ఒక మెసేజ్ చూపించడం ఎక్కడా కూడా ఒక ఉద్యోగం లేదు ఎక్కడా కూడా జాబ్ క్యాలెండర్ లేదు ముఖ్యంగా నిరుద్యోగులకు వచ్చి విశాఖపట్నంలో వేలాది వందలాది ఎకరాలు వచ్చి మీ తాబేదారులకి మీకు ఎన్నికల్లో సహాయం చేసిన వాళ్ళకి మీరు ఎకరాలు ఎకరాలు ఇచ్చేస్తారు ఏమంటే దీని ద్వారా అనేక ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు చెప్పవన్నీ రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇది ఈ ప్రభుత్వం మీద దీని అంతా డైవర్ట్ చేయడానికి నిన్న నిన్న మన మా మా నాయకులు రాంబాబు గారి మీద కానీ జోగి రమేష్ గారి మీద కానీ దాడి చేస్తే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలం చెందరు అంటే సంక్షేమ కార్యక్రమాలు చేయలేక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేక వీటన్నిటినీ పక్కకెళ్ళడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్రతిష్టపాలు చేయడానికి ఏంటి అని ఎంచుకుంటే ఈ ప్రసాదాన్ని ఎంచుకున్నారు ఒక విషయాన్ని మీడియా ద్వారా చెప్తా ఉన్నాం కలియుగ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా మిగలలే ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ కేవలం అతన్ని వైఎస్ఆర్ పార్టీని అప్రతిష్టపాలు చేద్దామనే మీరు అనుకుంటే ఇప్పటికే మీరు అప్రతిష్టపాలు అయిపోయారు ఎందుకంటే మీరు చెప్పిన మాటలన్నీ ప్రజలు నమ్మారు అనుకున్నారు ఎప్పుడైతే రిపోర్ట్స్ వచ్చాయో ప్రజలందరికీ అర్థమైపోయింది కేవలం రాజకీయాల కోసం అధికారం కోసం మీరు ప్రజలు తప్పుబోతో పట్టిస్తున్నారనే విషయాన్ని ఇప్పటికే ప్రజలు గమనించారు మీరేం చెప్పినా ఇంకా మీరు ఏదో బహిరంగ సమావేశాల్లో చూసాం ఇవాళ మీరు చేతులు ఎత్తమన్నారు ఎవరు చేతులు ఎత్తే పరిస్థితి లేదు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా మీకు నిరాశ నిస్పృహ కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే ఇవాళ ఈ మహాప్రసాదం మీద మీరు చేస్తున్న దుష్ప్రచారం ఉందో ఇది ఖచ్చితంగా ప్రజలు నమ్మబోరు మీరు ఎన్ని టీవీ ఛానల్లో మీ తాలూకా మీడియా సంస్థల ద్వారా పత్రికల ద్వారా మీరు ఎన్ని చెప్పినా కేవలం మీరు దుష్ప్రచారం చేసినా ఇవాళ ఒక బలమైన సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది ఈ సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ కాదు సామాన్య ప్రజలు కూడా దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది ప్రభుత్వం ఏదైతే అంశాలతో వచ్చింది ప్రభుత్వ అధికారులకు ఆ కార్యక్రమాలు చేయటం లేదనే విషయాన్ని ఇవాళ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు అందుకే ఇవాళ జనాదరణ వాళ్ళు చూడండి జోగి రమేష్ గారు పర్యటన నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు పర్యటన వివరాలు వెల్లడించారు మీరు రాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంటకు వచ్చి రూట్ మార్చారు అయినప్పుడు కూడా మా నాయకుడు ప్రజలకు ఎప్పుడు కూడా పోలీసు వారికి సహకరించాలి పోలీసు వారికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు ప్రజలకి ఎలాంటి ఇబ్బంది రాకూడదు అయినా వాళ్ళ జనప్రాయం అండి నిన్న ఆరు గంటలు పెడితే ఏడు ఎనిమిది గంటలు పెడితే ఇవాళ ఇంకా ఎనిమిది గంటలు పెట్టింది నిన్న ముప్పై ఐదు కిలోమీటర్లు ఇవాళ పదిహేను కిలోమీటర్లు అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఆదరణ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీల ప్రజలకు ఉన్న తప్పిదాలు చేశాం తప్పు జరిగింది ఒక మహానాయకుడిని ఒక మహా నాయకుని పక్కన పెట్టుకుని అనవసరంగా ఓటమి గురి చేసామనే భావన ఇవాళ ప్రజల్లో వచ్చింది కేవలం దుష్ప్రచారం నమ్మేవని ఇవాళ నమ్మే పరిస్థితి లేదు మీరు చెప్పే మాటలు కానీ మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా మీరు చెప్తున్న మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ మీరు చేస్తున్న అరాచకాలు కానీ మీరు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా ప్రజల్లోకి నిత్యం తీసుకెళ్తూ ఉంటాం ఇలాంటి మీ కమిటీలు కానీ యాక్సప్ కమిషన్లకు కానీ లేదు మీరు చేస్తున్న ఎంక్వైరీలకు కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు ఎట్టి పరిస్థితిలో ఈ రా దేశంలోనే అత్యున్నతమైన సిబి ఎంక్వైరీ వేశారు దాంట్లోనే ఏమీ లేనప్పుడు మీరు దానికి శాంటిటీ ఏమి ఉండదు కాబట్టి నూటికి నూరు శాతం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం దుష్ప్రచారం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీకున్న మరికొద్ది సమయాన్ని అయినా మీకున్న అధికారం ఇచ్చి రాష్ట్ర ప్రజలు ఇచ్చారు అధికారం అధికారాన్ని కేవలం సంక్షేమం కోసం అభివృద్ధి కోసం వాడతారని మీకు తెలియజేస్తా